ద్దరంగా వచ్చి ఇక్కడ మరి మాజీ సీఎం గారు ఆపోజిషన్ లీడర్గా విపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని కలిసి మరి జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరిగేటువంటి మన రాష్ట్ర పండుగగా మరి దేశ విదేశాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు వచ్చేటువంటి పండగ మరి కొంగు బంగారంలా కోరిన కోరికలు తీస్తున్నటువంటి మహా మహాజాతర జరుగుతున్న సందర్భంగా మరి మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవ శ్రీ కేసీఆర్ గారిని నేను మా అక్క అక్క గారు అదేవిధంగా ఇక్కడ ఆకాంక్ష గారు మన జిల్లా అధ్యక్షురాలు మా ములుగు జిల్లా అధ్యక్షుడు డిసిసి మా పైడాక్ అశోక్ గారు మేము అందరం కలిసి రావడం జరిగింది వారు మొన్న అసెంబ్లీలో అందరి ఫ్లోర్ లీడర్లకు అదేవిధంగా ఎమ్మెల్యేస్కి అందరికి కూడా ఆహ్వానం పలకడం జరిగింది కాబట్టి ఆ రోజు మరి మేము కేసీఆర్ గారు టైం అడగడంతో ఈరోజు వారు మాకు టైం ఇచ్చారు ఆ టైం ప్రకారం ఇలాంటి రాజకీయ సంబంధాలు కాదు ఇదొక ట్రెడిషన్ ఒక సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకునేటువంటి జాతర ఆదివాసి బిడ్డలుగా పుట్టినటువంటి సమ్మక్కలు కానీ ఈ రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ అందరి దేవుళ్ళుగా ఒక కులము మతము ప్రాంతము అనేటువంటి తేడా లేకుండా మరి అందరి కోరిన కోరికను తీర్చే తల్లులుగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క మహాజాతరకు మేము ఆహ్వానించడం జరిగింది వారు అదేవిధంగా కేసీఆర్ గారు వారి సతీ మనీష్ ఉబ్బమ్మ గారు కూడా ఇద్దరు కూడా కూర్చొని మేము ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని స్వీకరించడం జరిగింది అదేవిధంగా పట్టు వస్త్రాలను కూడా మేము దేవుని తరఫున వారికి అందించడం జరిగింది వారు కూడా సంతోషంగా స్వీకరించి రిటర్న్ మాకు కూడా ఇద్దరికి చీరలు పెట్టడం జరిగింది సంతోషం ఇది రాజకీయాలు మాట్లాడుకునే టైం కాదు రాజకీయ వేదిక కాదు ఇది మన రాష్ట్రంలో నైంటీ సిక్స్లోనే సమ్మక్క జాతరను స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించుకోవడం జరిగింది కాబట్టి అన్ని పక్షాలను అన్ని కులాలు అన్ని మతాలు అన్ని ప్రాంతాలను కూడా ఆ ప్రాంత ఆడబిడ్డలుగా మేము ఆహ్వానించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా వారు కూడా రావాలని కోరినాం వారు కూడా సానుకూలంగా స్పందించవచ్చు